గద్వాలపట్న సమీపంలో గల సంగాల రిజర్వాయర్ ద్వారా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేతుల మీదుగా కృష్ణమ్మ తల్లికి పూజలు నిర్వహించి నీటి విడుదల చేయడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతుల సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అహర్నిశలు కృషి చేయడం జరుగుతుందని, రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులు పండించిన వరి ధాన్యంలో కూడా ప్రభుత్వమే కొనుగోలు చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అనేకమైన సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని, రైతుల అభివృద్ధి కోసం సీఎం రైతులకు రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతులకు 500 రూపాయలు బోనస్ అందిస్తుందని తెలిపారు.
మళ్ళీ
పెట్టి దాన్ని సీజ్ చేయాలి. మనం తెచ్చుకోవాలంటే
మొన్న మొన్న
నీళ్ళు సొమ్ములు చేసింటే నువ్వు కూడా ఏం కాదు, మట్టి నింపి సంతకం చేసి కట్టాలి.
సంగాల చెరువు రిజర్వాయర్లో, అంటే పాత సంగాల చెరువు 0.22 TMC reservoir ఇది. మళ్ళీ ఈరోజు గత 6 సంవత్సరాలకెళ్ళి ప్రతి సంవత్సరం దీన్ని మళ్ళీ పూర్తి స్థాయిలో నింపగలిగి రైతులకు అందుబాటులో ఉన్నాయన్న విధంగా, అంటే గతంలో ఈ సంగాల చెరువు రిజర్వాయర్కి వెళ్ళి గద్వాల మండలం మొత్తం కూడా నీటిపారుదల అనేది ఉండింది. అలా గతంలో కేఎల్ఏ వచ్చినప్పుడు కొంత భాగం, అదేవిధంగా జూరాల ప్రాజెక్టులో కొంత భాగం, అదేవిధంగా నెట్టంపాడు ప్రాజెక్టులో రెగ్యులరైజ్ కావడం వల్ల భూమి అనేది కొంత తక్కువ ఉంది. అలా అదేవిధంగా మొత్తం గద్వాల టౌన్ చుట్టుపక్కల గద్వాల టౌన్ కూడా ఇదే వాటర్ వచ్చేది. ఈరోజు రియల్ ఎస్టేట్ కారణంగా ఆ భూములు కూడా రైతులకి ఈరోజు భూములు లేవు. అదేవిధంగా ఈరోజు చాలా మటుకు చెన్గొనపల్లె కానీ, ఆత్కూరు గ్రామం కానీ, కొత్తపల్లె, బుంటిపల్లె ఈ గ్రామాలకి, మదనపల్లె, ఈడుగోనపల్లె ఈ గ్రామాలకు మొత్తం కూడా దీనివల్ల నీటి సౌకర్యం అనేది, సాగునీటి సౌకర్యం అనేది ఈ ఒక్క పంటకు వస్తాయి. మళ్ళీ రైతులు కూడా నీటిని వేస్ట్ చేసుకోకుండా మళ్ళీ నీటి పొదుపుగా వాడుకొని పంటలు పండించుకున్నానని రైతులకు నా విజ్ఞప్తి.